యేసుక్రీస్తు ప్రభు బోధల ద్వారా ప్రపంచంలో అనేక మంది ప్రభావితం చెందారు. మహాత్మా గాంధీని తీసుకోండి, ఆయన ప్రభు బోధల ద్వారా ప్రభావితం చెందాడు. ఒక మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ మీరు తీసుకోండి, అతను కూడా యేసయ్య బోధల ద్వారా ప్రభావితం చెందారు. అపోస్తలుడైన పౌలు బైబిల్లో మనం చూస్తే ప్రభు బోధల ద్వారా, ఆయన యేసు ప్రభు చెప్పిన విషయాల ద్వారా ఆయన స్వరూప దర్శనాన్ని చూసిన తర్వాత ధర్మశాస్త్రానికి కృపకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని తెలుసుకున్నప్పుడు పౌలు ప్రపంచం ఎన్నడూ మర్చిపోలేనంత అద్భుతమైన సువార్త సేవ చేశాడు. పౌలు గారి ప్రసంగాలు విని జస్టిన్ అనే ఒక యవనస్తుడు ఉండేవాడు. He was a great scholar. యవన కాలంలోనే మొత్తం బ్రెయిన్ అంతా బాగా యూజ్ చేసేసాడు అనుకోవాలి. జస్టిన్ అంటే he was a great scholar. అన్ని విషయాల్లో కూడా ప్రావీణ్యత సంపాదించిన గొప్ప వ్యక్తి, యవనస్తుడు, జ్ఞానం కలిగిన వాడు. అతడు అపోస్తలుడైన పౌలు యొక్క బోధలు విని ప్రభువును అంగీకరించాడు. ఆ తర్వాత కాలంలో దేవుని కోసం చాలా బలంగా జీవించి మంచి పుస్తకాలు కూడా రాశాడు, మంచి రైటింగ్స్ రాశాడు జస్టిన్. అండ్ then finally తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించేశాడు. హతసాక్షి అయిపోయాడు ఆ కాలంలో.